Friends, ఈరోజు మీకు ఒక అద్భుతమైన ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ ఇంకోటి ఏంటంటే ఇక్కడ కాస్ట్ ఆఫ్ ప్రైస్ అంకణం మూడున్నర లక్షలు ఉంది. అటువంటి పదహారున్నర అంకణం సైట్ రేట్ కన్నా ఇంకా చీప్గా వస్తుందన్నమాట మీకు ఇక్కడ. ఓకేనా? మంచి ప్రాపర్టీ చూడండి. ఇది చూసారా, ఇది అవుట్లుక్ కూడా ఎంత నీట్గా ఉందో చూడండి అవుట్లుక్. ఓకేనా? మంచి ప్రాపర్టీ ఇది. ఈ ప్రాపర్టీ ఖచ్చితంగా ఎవరు మిస్ చేసుకోబాకండి. అందులో తక్కువ ప్రైస్ కేవలం అరవై ఎనిమిది లక్షలకే. అరవై ఎనిమిది లక్షలకి సిటీలో సిటీలో మెయిన్ వేదాయపాలెం నిప్పో ఏరియాలో సరౌండింగ్స్లో రోడ్డుకి డైరెక్ట్ రోడ్డు నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అంత దూరం కూడా ఉండదు. అటువంటి మంచి ప్రాపర్టీ తీసుకొచ్చి మీ Khan property. Hi friends, hi friends, welcome to Khan property. ఈ రోజు మీకు నిప్పో సెంటర్లో వేదాయపాలెంకి దగ్గరలో, ఓకేనా, నిప్పో వేదాయపాలెం సరౌండింగ్స్ లో రోడ్డుకి దగ్గరలో లగ్జరీ ఏరియాలో మంచి మంచి ఫ్యామిలీస్, డీసెంట్ ఫ్యామిలీస్ ఉన్న ఏరియాలో ఒక మంచి ప్రాపర్టీ, పదహారు అంకణ ప్రాపర్టీ, డబుల్ బెడ్రూమ్ ప్రాపర్టీ. ఇంకోటి ఏంటంటే కింద మీరు కింద కావాలంటే డబుల్ బెడ్రూమ్ చేసుకోవచ్చు, సింగిల్ బెడ్రూమ్ చేసుకోవచ్చు, లేకపోతే మినీ ఫంక్షన్ హాల్ కూడా చేసుకోవచ్చు. ఈ చుట్టుపక్కల వాళ్ళకి చిన్న బత్ ఒక యాభై మంది ఒక డెబ్బై మందితో ఒక ఫంక్షన్ హాల్ లాగా చేసుకోవచ్చు. ఓకేనా? రండి చూపిస్తా చూడండి, ఎంత పెద్ద ఓపెన్ ప్లేస్ చూడండి. చూడండి మొత్తం ఓపెన్ ప్లేసే. లేదా మీకు ఇల్లు కావాలని చేసుకోవచ్చు. ఈ ఏరియా ఈ ఏరియాలో పదహారు అంకణము సింగిల్ ఫ్లోర్ మాత్రమే. సింగిల్ ఫ్లోర్ పదహారు అంకణం కావాలంటే మినిమం డెబ్బై నుంచి డెబ్బై ఐదు లక్షలు. అటువంటిది మీకు రెండు ఫ్లోర్లు, ఇదొక ఫ్లోరు, పైన ఒక ఫ్లోరు, డబుల్ బెడ్రూమ్. పై పైన కూడా మా వాడు చూపిస్తాడు చూడండి, నీట్గా చూపిస్తాడు చూడండి. చుట్టుపక్కల సరౌండింగ్స్ చూడండి ఎంత డీసెంట్గా ఉన్నారు చూడండి. చుట్టుపక్కల సరౌండింగ్ సరౌండింగ్స్ ఇదో చూడండి, చుట్టుపక్కల పిల్లలను చూడండి. చూడండి మంచి వాతావరణం, అందరూ డీసెంట్ అఫీషియల్ ఏరియాలో, ఓకేనా, మంచి ఫ్యామిలీస్ ఉన్న ఏరియాలో చూడండి. ఇది ఇది పైకి పోయే మెట్లని
పైన చూపిస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. కిందంతా ఓపెన్ కార్ పార్కింగ్, పైన వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్ అనమాట. చాలా బాగా నీట్గా కట్టారు వాళ్ళు. ఇది ఓనర్స్ ఓన్గా కట్టుకున్న ప్రాపర్టీ అనమాట. బిల్డర్స్ కట్టింది అయితే కాదు, ఓన్గా కట్టుకున్న ప్రాపర్టీ అనమాట. చాలా బాగుంటుంది. మన దగ్గర కీ లేకపోవడం వల్ల బయట నుంచే చూపిస్తున్నాము. ఈ ప్రాపర్టీ మీద మీకు నచ్చిన బ్యాంకులో లోన్ తీసుకోవచ్చు మీరు. బయట కూడా ఒక వాష్రూమ్ ఇచ్చారు, లోపల డబుల్ బెడ్రూమ్ అనమాట. ఈ ప్రాపర్టీ మీద మీకు నచ్చిన బ్యాంక్లో మీరు గవర్నమెంట్ బ్యాంక్ కావచ్చు, ప్రైవేట్ బ్యాంక్ కావచ్చు, దీని మీద మీరు లోన్ తీసుకోవచ్చు. మీరేంటంటే అఫీషియల్ ఏరియా, మంచి ఏరియాలో మంచి లొకేషన్లో ఉండేటువంటి ప్రాపర్టీ. ఒకసారి పైన కూడా చూద్దాం మనం, పైన కూడా చూపిస్తాను మీకు. చూడండి, పైన కూడా ఏరియా మొత్తం చూడండి ఒకసారి.
పిల్లర్స్ కూడా హెవీగా ఒక అపార్ట్మెంట్కి వేసినట్టు వేశారు. ఫ్రెండ్స్, ఈ పిల్లర్స్ కూడా చూడండి మీరు, ఎంత అఫీషియల్గా ఒక అపార్ట్మెంట్కి వేసినట్టు హెవీగా వేశారు. ఇది బిల్డర్ కట్టింది అది కాదు, ఓన్గా కట్టుకున్నటువంటి ప్రాపర్టీ. ప్రైస్ కూడా ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు, ప్రైస్ నెగోషియేషన్ ఉంది. కొత్తగా కట్టిన ప్రాపర్టీ ఇది. లోపల చూస్తే అసలు వదలరు మీరు.